రాజకీయాలపై సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కోణంలోనే మాజీ మంత్రి కేటీఆర్ యూట్యూబ్ ఛానల్స్పై అనేక ఆరోపణలు చేసిన పరిస్థితి, అనేక విమర్శలు చేసిన పరిస్థితి. ఎన్నికల్లో ఓడిపోయిన మరుక్షణం నుంచి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కావాలని కక్షగట్టి బీఆర్ఎస్ పార్టీ మీద తప్పుడు ప్రచారాన్ని ప్రజలకి అందిస్తున్నాయని ఆయన ఘాటుగా విమర్శించారు. ఇలాంటి ఛానల్స్ పైన ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తామనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక కవిత అరెస్ట్, లిక్కర్ స్కామ్, అట్లాగే కేటీఆర్ ఫామ్ హౌస్లో ఉండడం, కేటీఆర్ ఇటు ఇంటికే పరిమితం అవ్వడం, తెలంగాణ భవన్కు రాకపోవడం, అసలు ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా, కనుమరుగవుతుందా, ఈ అంశాలన్నింటినీ కూడా అభూత కల్పనలు కల్పించి ప్రజల్లో భ్రమలను గురి చేస్తున్నారు అనే అంశాన్ని కేటీఆర్ చెప్పుకొచ్చారు. గతంలో ఎప్పుడు కూడా కేటీఆర్ ఇంత సీరియస్గా యూట్యూబ్ ఛానల్స్ మీద విరుచుకుపడలేదు. ఆయన తాజాగా స్పందిస్తూ యూట్యూబ్ ఛానల్స్ కొందరు కావాలని బీఆర్ఎస్ పార్టీ మీద కానీ, కల్వకుంట్ల కుటుంబం పైన కానీ తప్పుడు వార్తలను ప్రచారం చేస్తున్నారు అని ఆరోపించారు. ఇక ఇలాంటి ప్రచారం చేసే 20 యూట్యూబ్ ఛానల్ని గుర్తించాము. ఈ 20 యూట్యూబ్ ఛానల్స్ మీద ఖచ్చితంగా న్యాయ పోరాటం ఉంటుంది, పరువు నష్టం దావా కూడా వేస్తాము అనే కోణంలో కేటీఆర్ హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆ 20 యూట్యూబ్ ఛానల్ ఎవరు, ఏంటి, ఏ ప్రాంతంలో నడపబడుతున్నాయి, ఏ ఇతివృత్తంతో నడపబడుతున్నాయి, ఎవరు టార్గెట్గా నడపబడుతున్నాయి, ఈ అంశాలన్నీ కూడా వెల్లడిస్తాము త్వరలోనే అనే అంశాన్ని కూడా కేటీఆర్ స్పష్టం చేశారు. ఏది ఏమైనప్పటికీ మొట్టమొదటిసారిగా సోషల్ మీడియాకి కేంద్ర బిందువైన యూట్యూబ్ ఛానల్స్ మీద ఇటు కేటీఆర్ పూర్తి స్థాయిలో తన ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. కేవలం కావాలనే తప్పుడు ప్రచారాన్ని ప్రజల మధ్యకు వదులుతున్నారు. అది ఎంతవరకు నిజము, అందులో ఎంతవరకు నిజముందో తెలుసుకోకుండా వార్తనైతే ప్రజలకు పంపించే ఒక రకమైన గందరగోళానికి కారణమవుతున్నారు. తప్పుడు వార్తలను ప్రచురిస్తున్నారు, పెయిడ్ వార్తలను కూడా ప్రచురిస్తున్నారు. ఈ అంశాలను ఖచ్చితంగా సవాల్ చేస్తాము, న్యాయ పోరాటం చేస్తాము, పరువు నష్టం దావా వేస్తాము అని కేటీఆర్ హెచ్చరించిన సందర్భం అయితే కనిపిస్తుంది. చూడాలి యూట్యూబ్ ఛానల్స్ ఏ ఏ ఛానల్స్ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి, ఆ బీఆర్ఎస్ పార్టీ మీద అవాస్తవాలు ఎంతవరకు ప్రచారం చేస్తున్నాయి అనేది ఇక కేటీఆర్ ఆ 20 ఛానల్స్ ఎవరు ఏంటి అనేది ఆయన ప్రత్యక్షంగా చెప్తేనే కానీ తెలిసే పరిస్థితి లేదు. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.